నిరుద్యోగ యువకులు ఎవరిని ఉంటే వాళ్ళకి నిరుద్యోగ భృతి కూడా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం ఈ జగన్ పాలన వచ్చిన తర్వాత క్రాప్ హాలిడే ఆక్వా హాలిడే పవర్ హాలిడేలు ఎప్పుడు లేని విధంగా రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అందుకే రైతులు ఆదుకునే దానికి ప్రతి సంవత్సరం మన ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తుంది బీసీ సోదరుల పైన ఎప్పుడు లేని విధంగా దాడులు జరుగుతున్నాయి ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలుకు పంపించింది ప్రభుత్వం అందుకే మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే బీసీలకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం మనం తీసుకొస్తున్నాం అంతేకాదు దామాషా ప్రకారం ఉపకులాల వరగా నిధులు కేటాయించి బీసీ సోదరులు కూడా ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాము డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి కొవ్వూరు మహేంద్ర గారి వరకు అనేక మంది దళితుల్ని చంపేసింది ప్రభుత్వం దళిత సోదలకి రావాల్సిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసింది ప్రభుత్వం ఒక దళిత హోంమంత్రి నియోజకవర్గంలోనే దళితుల పైన దాడులు జరుగుతున్నాయండి రాష్ట్ర వ్యాప్తంగా దళితుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో దళితులందరూ ఒక్కసారి ఆలోచించాల దళితులు చెప్తున్నా మన ప్రభుత్వం వస్తుంది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆపేసిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ మనం అమలు చేస్తాం ఇంకా గిరిజనుల గొంతు కూడా కోసేశారు వాళ్ళకి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం రద్దు చేసింది ఎస్టీ సబ్ ప్లాన్ పక్కదారు మళ్లించింది గిరిజలు కూడా చెప్తున్నా మీకు రావాల్సిన పదారు సంక్షేమ కార్యక్రమాలు మన ప్రభుత్వం ముందరకు తీసుకెళ్తుంది ఇంకా ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటాం మహాపాపం అలాంటిది అబ్దుల్ సలాం మిస్బా ఎంతో మంది వైకాపా నాయకులు వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకున్నారు ఇబ్రహీం హజీరాబీ ఎంతో మంది మైనారిటీల్ని ఈ ప్రభుత్వం నరికేసింది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన రంజాన్ తోఫా ఇచ్చాం దుల్హన్ పథకం ఉండేది హజ్ యాత్ర సబ్సిడీలు కూడా పంపించింది మన ప్రభుత్వం ఇలా ఆపేసిన కార్యక్రమాలు తిరిగి ప్రారంభిస్తామని మైనార్టీ సోదరులు కూడా మేము హామీ ఇస్తున్నాం ఇంకా ఎన్నికల ముందల ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా హామీ ఇచ్చాడు ఈ జగన్ వారంలో సిపిఎస్ రద్దు చేస్తాను రెండు వందల వారాల తర్వాత జిపిఎస్ తీసుకొచ్చి మోసం చేశారు ఉద్యోగస్తులు తెలుపుతున్నా ప్రతి నెల ఒకటో తారీఖు నాడు జీతాలు చెల్లిస్తాం మెరుగైన ఫిట్మెంట్ అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం పాపం పోలీస్ సోదరులు కూడా మోసం చేసిందండి ఈ ప్రభుత్వం వాళ్ళకి రావాల్సిన టిఏడిఏ అలవెన్స్ కట్ చేసింది ఈ ప్రభుత్వం పాపం ఎస్ఐ గారికి పది వేల రూపాయలు కట్ హెడ్ కానిస్టేబుల్ గారికి ఎనిమిది వేల రూపాయలు కట్ కానిస్టేబుల్ గారికి ఆరు వేల రూపాయలు కట్ పోలీస్ సౌదరు కూడా మూడు నెలల్లో విపట్టండి మన ప్రభుత్వం వస్తుంది అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో జియో సెవెంటీ నైన్ మేము రద్దు చేస్తాం జగన్ పని అయిపోయింది అందుకే ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు ప్రజలందరూ ఆలోచించాలా మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందలేస్తే అది బంగారం అవుతుందా బంగారం అవుతుందా అవుతుందా చెత్త చెత్తే కదా మళ్ళీ ఒక్క నియోజకవర్గంలో చెత్త ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి చెప్తే పక్క నియోజకవర్గంలో బంగారం ఎట్ల అవుతాడో నాకు అర్థం అవట్లా జగన్ ఎమ్మెల్యేల్ని మార్చాలనుకుంటున్నారు కానీ జనం జగన్నే మార్చాలని నిర్ణయం తీసుకున్నారు మూడే మూడు నెలల్లో మూడే మూడు నెలల్లో వైకాపా ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసే బాధ్యత మనందరం తీసుకోవాలి ప్రజలందరినీ కోరుతున్నాం నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం నూట అరవై స్థానాలకి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి ఇరవైకి ఇరవై ఐదు ఎంపీలు మాకివ్వండి అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించే బాధ్యత మళ్ళీ మేము తీసుకుంటాం ఈ యువగలం పాదయాత్ర నేను ఇన్ని రోజులు నడిచానంటే ఇన్ని వేల కిలోమీటర్లు నడిచానంటే దాని వెనకాల మా వాలంటీర్ సైన్యం ఉంది నాలుగు వందల మంది వాళ్ళ కుటుంబం కాదని బంధువులు కాదని నాకు అండగా నిలబడ్డారు చాలా మంది ఐటీ ఉద్యోగాలు మానుకుని నాకు అండగా నిలబడ్డారు నా పైన బాటలు కాదు కదా రాయి కాదు కదా చిన్న ఈగో కూడా వాళ్ళని కుండా నన్ను కాపాడారు అంతేకాదు ఈ పాదయాత్ర ఏప్రదం అయిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు ఆరు నిశలు నాకు అండగా నిలబడ్డారు నాతో కలిసి పాదయాత్ర చేశారు మీ రుణం నేను ఎన్ని జన్మలెత్తినా తీర్చలేనని సభాముఖంగా తెలుపుతున్నాను కష్టకాలాల్లో కష్టకాలాల్లో పవన్ అన్న పవనన్న నాకు ఫోన్ చేశారు ఆనాడు బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవనన్న ఆ రోజే చెప్పారు ఉండు లోకేష్ విఆర్ ఆర్ ఆల్ విత్ యూ బాబు గారు ఇలాంటి తప్పు చేస్తారని ప్రజలు నమ్మరు వెళ్ళని చెప్పారు కానీ బాబు గారిని ఆ రాజమండ్రి జైల్లో చూస్తే చాలా బాధ కలిగింది బాబు గారు ఉన్న బ్యారెక్ ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన బ్యారెక్ ములా చేసిన రూమ్ ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయిన నప్పుడు కట్టిన రూమ్ దేవుడు మాకు ఒక పరీక్ష పెట్టాడు అనుకున్నాడు నా మనందరి అమ్మ మనందరి అమ్మ భువనమ్మ మనకి అండగా నిలబడింది నేను బాధపడి కళ్ళంతా నీళ్ళు పెట్టుకుంటే కొండంత భరోసా వెనకాల నుంచి వెళ్ళు భయపడద్దు ముందలకి నడు ఇంటికి రావద్దు పోరాటం పూర్తయిన రాతనే గర్భతో కోరి భూనమ్మ నాకు ముందలకి పంపించింది ఈరోజు ఇంటికెళ్తే విచిత్రమైన పరిస్థితులు అవుతున్నాయి ఉన్నాయి మొన్న తుఫాన్ వస్తే ఒకరోజు బ్రేక్ వచ్చిందని ఇంటికి వెళ్ళా దేవాన్సి కూడా నన్ను చూసి ఇంట్లో ఏం చేస్తున్నావు నడవాలి కదా నువ్వు అంటున్నాడు అంటే ప్రజల కోసం ప్రజల తరపున ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ పోరాడుతుంది గత నాలుగు సంవత్సరాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా మరమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కంచుకోటకి కాప్లా కాసిన ప్రతి పసుపు కార్యకర్తని కాపాడే బాధ్యత నాది మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు ఇదిగో ఎర్ర బుక్ వాళ్ళ పేర్లు బుక్ లో ఉన్నాయి వాళ్ళు వదిలిపెట్టే ప్రోసక్తే లేదు జుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించే బాధ్యత మేము తీసుకుంటాం ఇప్పుడు కూడా అధికారులు చెప్తున్నా చట్టాన్ని ఉల్లంఘించద్దు కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాలుగా మార్చొద్దు తగిన పరిణామం ఉంటుందని ఈ సభాముఖంగా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా ఇంకా చివరిగా మన పవన్ అన్న పవర్ఫుల్ డైలాగ్ ఉంది ఏంటది ఏంటది హలో ఏపీ హలో ఏపీ హలో ఏపీ బాయ్ బాయ్ వైసీపీ సైకో పోవాలి సైకో పోవాలి సైకో పోవాలి నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెప్పుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా జోహారెడ్డి जो आरिया पवन पवन नायकत्व पवन नायकत्व चंद्रबाबु नायुगार नायकत्व चंद्रबाबू नायुगार नायकत्व जय बाल जय बाल जय हिंद जय हिंद लोकेशन